అందరికీ నమస్తే అండి. నిన్న రాత్రి ఒక వార్త మనందరం కూడా చూసాం. అదేంటంటే కరకట్ట దగ్గర, ఈ కృష్ణా జిల్లాలో కృష్ణానది కరకట్ట దగ్గర కొన్ని ఫైల్స్, మైనింగ్ డిపార్ట్మెంట్ గనుల శాఖకు సంబంధించిన కొన్ని ఫైళ్ళు రాత్రి వేళ ప్రభుత్వ వాహనంలో వచ్చి కొంతమంది కొన్ని ఫైళ్ళు తగలబెట్టేసి వెళ్ళిపోయారు. సో అక్కడున్న ప్రజలు, టీడీపీ నాయకులు చూసి ఇదేంటి ఈ టైంలో గవర్నమెంట్ ఆఫీస్ నుంచి వచ్చి ఇక్కడ ఫైళ్ళు తగలబెడుతున్నారు, సో తగలబెడుతున్నారు అంటే అదేదో కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్స్ అయి ఉంటుంది, తప్పుడు పత్రాలు అయి ఉంటాయి, అందుకే ఇలా అర్ధరాత్రి వేళ రహస్యంగా చేస్తున్నారు అని అనుమానించి వాటిని కొన్ని ఫైళ్ళు మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. కానీ ఏం మిగల పోయాయి. సో ఇవి మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినవి. మైనింగ్ డిపార్ట్మెంట్ గతంలో నిర్వహించింది peddireddyramachandrareddy గారు, ఆయన చేతుల్లోనే ఆ డిపార్ట్మెంట్ ఉంది. సో మైనింగ్ డిపార్ట్మెంట్లో గత 5 ఏళ్లలో జరగని అక్రమాలంటూ లేవు, అసలు మామూలుగా జరగల. అంటే ఒక క్రైమ్ సినిమా, ఒక మాఫియా సినిమా లాంటిది ఇండియాలో ఏ ఒక్క దర్శకుడు, ఇండియాలోనే కాదు ప్రపంచంలో ఏ ఒక్క దర్శకుడు కూడా ఈ విధంగా క్రైమ్స్ జరుగుంటాయని ఊహించి ఉండరు గనుల శాఖలో. అందులో వెంకటరెడ్డి గారు ఇసుకకి జేపీ వెంచర్స్ వాళ్ళకి 800-700 కోట్లు క్లియరెన్స్ ఇవ్వడం పెండింగ్లో ఉన్న అవన్నీ చిన్నవి, అవన్నీ పక్కన పెడితే కొన్ని చెప్తాను చూడండి. అసలు మైనింగ్ డిపార్ట్మెంట్లో ఏం జరిగాయి అనేది చాలా సింపుల్గా చెప్తాను. ఫస్ట్ వైసీపీ ప్రభుత్వం అధికారం, యాక్చువల్లీ సింపుల్గా అందరికీ తెలిసే చెప్తా. యాక్చువల్లీ మైనింగ్ ఎవరైనా తీసుకున్నప్పుడు దానికి రాయల్టీ అనేది కట్టాలి, తెలుసు కదా, దాన్నే సీనరేజీ అంటారు. రాయల్టీ కట్టాలి, మనం ఎంత విలువ కడతామో దానిలో కొంత పర్సంటేజ్ రాయల్టీగా చెల్లిస్తారు. సో 2020లో కోవిడ్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేశారంటే రాయల్టీని ఎక్స్ట్రా డబుల్ చేశారు. కన్సిడరేషన్ ఫీజు కింద, అంటే మనం 10 రూపాయలు రాయల్టీ కడితే దాన్ని 20 రూపాయలు చేశారు, దాన్ని కన్సిడరేషన్ ఫీజు అంటారు. సో అట్లా రాయల్టీని డబుల్ చేశారు. ఆ తర్వాత దీనిలో ఒక 30% డిఎంఎఫ్ కింద తీయాలి, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ అంటారు. డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ కింద ఒక 30% తీయాలి. ఆ తర్వాత మెరిట్ ఫీజు ఏదో ఉంటుంది, ఇంకో 1%. ఇలా ఒక క్యూబిక్ మీటర్ మనం తవ్వితే దానిలో మార్కెట్ విలువ కొంత ఉంటే దానిలో కొంత పర్సంటేజ్ 12% గతంలో ఉండేది. ఆ తర్వాత మార్పులు చేర్పులు జరిగాయి, రాయల్టీ ఉంటుంది అనమాట. సో గత ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్దిరెడ్డి గారికి సంబంధించి peddireddyramachandrareddy గారు తన పేరుతో కానీ, తన కుమారుల పేరుతో కానీ, తన బంధువుల పేరుతో కానీ మైన్స్ ఏమీ నిర్వహించలేదు, కానీ రకరకాల వ్యక్తులతో నిర్వహించారు. వాళ్ళకు సంబంధించిన ఏ ఒక్క క్వారీ లీజు కూడా రాయల్టీ రూపాయి కూడా కట్టల, రూపాయి రాయల్టీ కూడా కట్టలేదు, ఎగ్గొట్టారు. ఇలా కొన్ని వందల కోట్లు ప్రభుత్వానికి నష్టం జరిగింది, వాళ్లకు లాభం చేకూరింది. అక్రమార్జన, వాళ్ళకు అక్రమార్జన, ప్రభుత్వానికి నష్టం, కొన్ని వందల కోట్లు. అది ఫస్ట్ జరిగిన బేసిక్ తప్పు. ఇక రెండోది, రెండోది ఏంటంటే 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రానైట్ క్వారీల మీద vigilance plus revenue plus police department వాళ్ళు తనిఖీలు చేసి దాదాపుగా ఒక 3000 కోట్ల వరకు ఫైన్ వేశారు. ఓన్లీ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనే 2100 కోట్లు, రాష్ట్ర వ్యాప్తంగా 3000 కోట్లు ఫైన్లు వేశారు. ఒక్కొక్క క్వారీ వాడికి ఒక 100 కోట్లు, కొంతమందికి 200 కోట్లు, కొంతమందికి 285 కోట్లు ఫైన్ వేశారు. వేయడంతో వీళ్ళందరూ బాబోయ్ మేమింత ఫైన్ కట్టలేం బాబు అని చెప్పి కాళ్ళ బేరానికి వెళ్తే, అరే నీకు 100 కోట్లు ఫైన్ పడింది, సో నువ్వు నాకు 20 కోట్లు ఇచ్చేయి, మాఫీ చేసేస్తా. నువ్వు 200 కోట్లు ఫైన్ పడింది, చాలా పెద్దదమ్మా, సో నువ్వు ఓ పని చేయి, నాకు ఒక 50 కోట్లు ఇచ్చేయి, లేదా నీ మైన్లో మా వాళ్ళకు వాటాలు ఇచ్చేయి, మా వాళ్ళు మైన్ చూసుకుంటారు, నువ్వు 5 ఏళ్ళు సైలెంట్గా ఉండు. అలా క్వారీల యజమానులను బెదిరించి, భయపెట్టి, బ్లాక్మెయిల్ చేసి కొన్ని క్వారీల్లో వాటాలు తీసుకొని, కొన్ని క్వారీల దగ్గర కప్పం తీసుకొని ఉద్ధరించారు. అదొకటి. ఇక తర్వాతది ఈసీ క్లియరెన్స్ లేకుండా అనేక క్వారీలకు అనుమతులు ఇచ్చేశారు. ఇక నాలుగోది, అంటే నేను సింపుల్గా చెప్తున్నా, మరీ డెప్త్గా డీటెయిల్డ్గా చెప్పట్లా, ఏ ఏ రకాలుగా అవినీతి చేశారని చెప్తున్నా. ఇక నాలుగోది, యాక్చువల్లీ మనం గ్రానైట్ తవ్వుతున్నప్పుడు రాయల్టీ వాళ్ళ మెటీరియల్ని బట్టి రాయల్టీ ఫీజు నిర్ణయిస్తారు. రాయల్టీ కాదు, దాని ఫీజు. గ్రావెల్ ఉంటుంది చూసారా, రోడ్లు వేస్తాను చూడండి, చిప్స్ గ్రావెల్. సో దానికి 70 రూపాయలు అనమాట క్యూబిక్ మీటర్కి మనం చెల్లించాల్సింది 70 రూపాయలు. సో అదే గ్రానైట్ అయితే 7,000 రూపాయల నుంచి 9,000 ఉంది, కలర్ని బట్టి 7,000 నుంచి 9,000 వరకు ఉంటుంది క్యూబిక్ మీటర్కి. సో ఈ గ్రానైట్ని గ్రావెల్గా చూపించి రాయల్టీ కట్టారు కొన్ని చోట్ల. అంటే ఇతర గ్రావెల్ యజమానులు దానికి ఏం చేస్తారు, ఈ లీజుదారుల దగ్గర కొంత కప్పం కట్టించుకున్నారు. ఒరే నువ్వు 7,000 కట్టాల్సింది 70 రూపాయలు కడుతున్నావు అంటే నీకు ఎంత మిగులుతుంది, 6,930 రూపాయలు నీకు మిగులుతుంది. అందులో ఒక 4,000 నాకు ఇచ్చే, మిగిలింది నువ్వు తిను. అర్థమైంది కదా? నువ్వు సంపాదించుకో, అక్రమం చేయి, అన్యాయం చేయి, అందులో నాకు 60% ఇవ్వు, నువ్వు 40% తిను అని చెప్పి అలా లబ్ధి పొందారు. అలా గ్రానైట్నే గ్రావెల్గా చూపించారు ఆన్ రికార్డ్. రికార్డ్స్లోనేమో అది ట్రాన్స్పోర్టేషన్ టైంలో ఎర్రమట్టి గ్రావెల్ అని చూపిస్తారు, కానీ లోపల వెళ్తేమో గ్రానైట్ ఉంటుంది. వాడు ఎవడు చూడ్డు, ఎందుకంటే వాడికి వెళ్ళాల్సిన మామూలు వాళ్ళకి వెళ్ళిపోతాయి కాబట్టి. అలా కొన్ని లక్షల క్యూబిక్ మీటర్లు వెళ్ళిపోయినాయి. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఒకటి చెప్పనా? ఉమ్మడి కడప జిల్లాలో ఒక వైసీపీ ఎమ్మెల్యేకి గ్రానైట్ లీజ్ ఉండేది, క్వారీ లీజ్ ఉండేది. దాన్ని బెదిరించి అక్రమంగా మన మంత్రి గారు వాళ్ళ అనుచరుల పేట రాయించుకున్నారు, తీసుకున్నారు. ఆ ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, అప్పటి సీఎం గారి దగ్గర పంచాయతీ పెట్టారు. ఇదేంటి మన జిల్లా, అది నా క్వారీ, నా లీజు, నేను ఆయనకి ఇవ్వడం ఏంటంటే అన్న నేను ఎవరి జోలికైనా వెళ్ళగలను కానీ ఆయన జోలికి నేను వెళ్ళలేను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేతులు ఎత్తేశారంట. గతంలో జరిగిందంట ఇది. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లా చీమకుర్తిలోని బూదవాడ అనే గ్రామంలో ఒక 3 క్వారీ లీజులు ఒక పర్సన్కి వెళ్ళాయి. ఒక రెడ్డి గారికి 3 క్వారీ లీజులు వెళ్ళాయి. ఆ మూడిట్లో ఒకటి మాకు ఇచ్చేయండి అని చెప్పి అప్పటి ప్రభుత్వ పెద్దలు ఆ క్వారీ యజమాని దగ్గరికి వెళ్తే అతను ఇవ్వను కాక ఇవ్వనన్నాడు. ఆ జిల్లాలో కొంతమంది నాయకుల దగ్గరికి సెటిల్మెంట్ వెళ్తే లేదు ఒకటి ఇచ్చేయి అన్నారు. సరే మూడిట్లో ఒకటి ఇవ్వడానికి ఆయన ఒప్పుకున్నాడు. ఆయన ఇచ్చింది కాకుండా మేము అడిగింది ఇవ్వాలి, ఆయన మాకు ఇవ్వడం కాదు, ఆ మూడిట్లో మేము తీసుకుంటాం. ఎందుకంటే ఒక చోట బ్లాక్ గెలాక్సీ బాగా రావచ్చు, ఒక చోట వేరేది రావచ్చు, ఒకటి మంచి వాల్యుబుల్ రావచ్చు, అందుకని మేమేం తీసుకుంటాము, మేము అడిగింది ఇవ్వాలి తప్ప ఆయన ఇచ్చింది మాకు వద్దు అని చెప్పి పేచీ పెట్టి అతన్ని బెదిరించి భయపెట్టి అతని దగ్గర ఒక క్వారీ లీజు తీసుకున్నారు. ఇలా ఎన్నో పాపాలు జరిగాయి. మరి ఆ పాపాలు ఊరికే పోవుగా, బయటపడతాయిగా. అధికారం పోయినప్పుడు బయటపడతాయి కదా. అవి బయటకు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? దస్త్రాలు మాయం చేయాలి. దస్త్రాలు మాయం చేస్తే అవి బయటకు రావు, కప్పి పెట్టేయచ్చు అని. అంటే నేను ఇప్పుడు చెప్పి అన్ని ఆరోపణలే. ఈ ఆరోపణలకు ఆధారాలు చూపించాలి అంటే ఆధారాలు ఇవి, డాక్యుమెంటల్ ఎవిడెన్స్. ఇవి కాల్చేస్తే ఆరోపణలు ఆరోపణలుగానే మిగిలిపోతాయి, ఆధారాలు దొరకవు. అందుకని కాల్చిపడేశారు. కొన్ని వేల కోట్ల స్కామ్ ఉంది దీని వెనక, కొన్ని వేల కోట్లు గత 5 సంవత్సరాల్లో మైనింగ్ డిపార్ట్మెంట్లో జరిగిన స్కామ్ అన్నమాట. ఆ స్కామ్కి సంబంధించిన ఆధారాలన్నీ తగలబెట్టారు. అది నిర్వాకం, మన వ్యవస్థలో మన రాజకీయ పెద్దల నిర్వాకాలు ఇవన్నమాట. ఎల్లు మనల్ని ఇన్నాళ్ళు పరిపాలించింది. Thank you.